అందరికీ నమస్కారం అండి. Gopal Reddy Yoga Siddamma. ఈరోజు మనము సూర్య నమస్కారాలని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది రెండు రకాల పద్ధతిలో ఉంటుంది. ముందుగా మనము ప్రేయర్ చేద్దాము. నమస్కార ముద్రలో కూర్చొని ఓం హిరణ్మయేన పాత్రేణ సత్యస్య పితహం ముఖం తత్వం పూషన్నపార్వణం సత్యధర్మాయ దృష్టయేత్. ఓం శాంతి శాంతి శాంతి. భూమాతకు నమస్కారం చేయండి. మీకు ఈ ప్రేయర్ రాకపోయినా మీకు వచ్చింది ఏదో ఒక ప్రేయర్ చేసుకొని భూమాతకు నమస్కారం చేయాలి. కుడి చేత్తో ఎడం చేయిని పట్టుకోవాలి. చేతులు ముందుకు తాకి మూడు సార్లు కళ్ళకద్దుకోవాలి. సూర్య నమస్కారాలు రెండు రకాలుగా ఉంటాయి. ఇక్కడ మన గురువు చేసిన సూర్య నమస్కారాలు కొంచెం తేడాతో ఉంటాయి. చిన్న చిన్న ఆసనాలు మార్పులు చేస్తారు. సూర్య నమస్కారాలని గర్భిణీ స్త్రీలు, గుండె జబ్బు ఉన్నవాళ్ళు, హెర్నియా ఉన్నవాళ్ళు చేయకూడదు. ఈ సూర్య నమస్కారాలు మనం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నమస్కార ముద్రలో నిల్చుకోవాలి. రెండు పాదాలు వి ఆకారంలో పెట్టుకోవాలి. ఇక్కడ ఒక ఐదు శ్వాసలు తీసుకున్నదండి. వెనక్కి బెండ్ అయ్యి రెండు చేతులు వెనక్కి బెండ్ చేయాలి. అక్కడ ఒక ఐదు శ్వాసలు తీసుకున్నదిలాగా తలని మోకాలు కాంచడానికి ప్రయత్నం చేయాలి. పాదాలకి ఇరువైపులా చేతులు రెండు నేల కాంచుకోవాలి. తల కొంచెం ఆనట్లేదు. కుడికాలు ముందుకు పెట్టుకుని ఎడంకాలు వెనక్కి చాపుకొని మోకాలు బెండ్ చేసి తల పైకి లేపాలి. ఇక్కడ ఒక ఐదు శ్వాసలు తీసుకున్నదిలండి. చేతులు రెండు అలాగే ఉంచుకొని రెండు కాళ్ళు వెనక్కి పెట్టి నడుము కొంచెం కిందకు దించండి ప్లాంక్ పోజులో. ఇక్కడ ఒక ఐదు శ్వాసలు తీసుకున్నదిలండి. నెక్స్ట్ మోకాళ్ళు చెస్ట్ భాగం నేల కాంచుకోండి, గడ్డం నేల కాంచుకోండి. మీ హిప్ పైకి లేపండి. బోర్లా పడుకొని రెండు చేతులు నమస్కార ముద్రలో రెండు కాళ్ళు దగ్గరికి పెట్టుకోండి. ఇది కొన్ని సూర్య నమస్కారాలు చేయకూడదు అంటారు. సాష్టాంగ నమస్కారం లేడీస్ చేయకూడదు అంటారు. చేసి చేయండి, చేయగలిగితే చేయొచ్చు, తప్పేం లేదు.
చేతులు రెండు చెస్ట్కి ఇరువైపులు పెట్టి చెస్ట్ భాగం పైకి లేపి కాళ్ళు దగ్గరికి పెట్టుకోవాలి. తల కొంచెం వెనక్కి వాల్చాలి. ఇక్కడ ఒక నిండైన శ్వాస తీసుకొని ఒక ఐదు శ్వాసలు తీసుకుని వదలండి. నెక్స్ట్ రెండు పాదాలు వి ఆకారంలో ఉంచుకోండి. తలని ముందుకు ఇట్లా వాల్చండి, లేదా మోచేతులు నేల కాంచుకొని తలను కూడా నేల కాంచవచ్చు. మీకు ఏది సులభంగా ఉంటే దాన్ని చేయొచ్చు. మోకాళ్ళు చెస్ట్ భాగం నేల కాంచుకొని ముందుకు పడుకోవాలి. నెక్స్ట్ ఆపోజిట్ లెగ్ ముందుకు పెట్టి అలా వెనక్కి చాపుకోండి. ప్రతి దాంట్లో ఐదు శ్వాసలు ఉండడానికి ప్రయత్నం చేయండి, లేదా మూడు శ్వాసలు తీసుకుని వదలండి. రెండు కాళ్ళు దగ్గర పెట్టుకొని తల ముందుకొంచి మోకాలు కాంచడానికి ప్రయత్నం చేయాలి. తలని యాంకిల్ దగ్గర పట్టుకొని అయినా మీరు ఇలా కూడా చేయొచ్చు. మోకాలు బెండ్ అవ్వకూడదు. నెక్స్ట్ నమస్కారం ముద్రలోకి రా. ఇవి సూర్య నమస్కారాలు. దీన్ని కొంచెం ఫాస్ట్గా కూడా చేయొచ్చు, ఇంకొక వీడియోలో పెడతాను. చూసారు కదా, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. Thank you. మనకి క్లాస్ అయిపోయాక కూడా మనం స్టార్టింగ్లో ఎలా అయితే మనము ప్రేయర్ చేసి స్టార్ట్ చేస్తామో క్లాస్ అయ్యాక కూడా ప్రేయర్ చేసి ఎండ్ అవ్వాలి. ఓం యోగేన చిత్తస్య పదేన వాచాం ఓం మలం శరీరస్య చ దై వైద్యకేన ఓం యోపాకరోత్తం ప్రవరం మునీనాం ఓం పతంజలిం ప్రాంజలిం రాణతోస్మి. ఓం శాంతి శాంతి శాంతి. భూమాతకు నమస్కారం చేయండి. Thank you.